జయ అమ్మవారు దంతేశ్వరి భ్రమరాంబవి భద్రేనారాయణ ఓంకాల పరమేశ్వరి కాశీ విశ్వనాథ విశాలాక్షి అమ్మవారు కటాక్షం. జయ అమ్మవారు. కుటుంబ బలము, ఆరోగ్య బలము, ఆయుష్ బలము, ధన బలము, బుద్ధి బలము, ధైర్య బలము అన్నీ కలిగించాల్సిందిగా ప్రార్థన. జయం అమ్మవారు కటాక్షం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయము తులారాశి ఫలితాలు. తులారాశి గల్ల వాళ్ళకి ముఖ్యంగా ఆదాయం రెండు, ఖర్చు ఐదు, అవమానం మూడు, రాజ్యపూజితం ఐదు. అంటే వీళ్ళకి కుటుంబ పరంగా కంటే బయట వ్యక్తులతో ఎక్కువగా మర్యాదలు ఎక్కువగా కలిసి వస్తుంటాయి. అదేవిధంగా ఇంట్లో కొద్దిగా విభేదాలు వస్తుంటాయి. భార్యాభర్తల మధ్య వైరాగ్యం, తల్లిదండ్రుల మధ్య వైరాగ్యం పెరుగుతుంటుంది. అయితే ఇంట్లో చెప్పిన మాట కంటే బయట వాళ్ళ మాటలకే ఎక్కువగా రెస్పాండ్ అవుతుంటారు. అదేవిధంగా ఈ తులారాశి గల వాళ్ళు ఏ కార్యం పట్టుకున్నా ఆ కార్యము దగ్గరికి వచ్చినట్టుగా వచ్చి దూరం అయిపోతుంటాయి. లక్ష్మి కలిసి రాదు, మానసికంగా ఎదురు దెబ్బలు తగులుతుంటాయి, స్థిరాస్తులు అమ్ముకుంటారు. తర్వాత వాళ్ళ కష్టపడి చేస్తున్న బతుకు తెరువును కూడా వదులుకుంటారు. అటువంటి ప్రాబ్లాలు ఈ తులారాశి వాళ్ళ వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటాయి. అదేవిధంగా అయిన వాళ్ళు బయటి వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వీళ్ళకి ఆర్థిక సమస్యల నుంచి ఎటువంటి సహకారం అందదు. అంటే వాళ్ళు కష్ట పరిస్థితుల్లో ఉంటారు. బంధువుల ద్వారా ఎక్కువగా నిష్ఠూరాలు కలుగుతుంటాయి. మంచి పనులు చేసే సమయం వచ్చే సమయానికి ఏదో ఒక చెడు వచ్చి అడ్డుపడిపోయి వాళ్ళని అవమానానికి దారితీస్తుంది. అదేవిధంగా చెయ్యని నేరం కూడా నెత్తినేసుకొని కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి తులారాశి వాళ్ళకి. కాకపోతే కుటుంబంలో కూతురు వల్లనో కొడుకు వల్లనో చెడ్డ పేరు వచ్చే మార్గాలు ఉన్నాయి ఆ ఇంటికి. అదేవిధంగా వాళ్ళు చేయాల్సిన పనులు కూడా కొన్ని మధ్య మధ్యలోనే ఆగిపోతుంటాయి. లక్ష్మి కలిసి రాకుండా పోవడము, ఆర్థిక సమస్యలు ఎదురుపడతాము. తర్వాత మనల్ని మంచిగా ప్రేమించి మన మన మనతో నమ్మకంగా ఉండేవాళ్ళు మన మీద ఏలెత్తి చూపించి మన గురించి చెడుగా మాట్లాడుకోవడము ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనము వ్యాపారం దగ్గరికి వెళితే ఆ వ్యాపారం అనేది మనం పోయినప్పుడు ఒక రకంగా ఉంటుంది. మనం లేకపోతే కస్టమర్లు వచ్చి మనకి ఫోన్లు చేసి ఇబ్బంది పెడతా ఉంటారు. వస్తే మాత్రానికి మనం ఉండంగా కస్టమర్లు మన దగ్గరికి రారు. అట్లా అటువంటి ఒక విభాగం వీళ్ళకి జరుగుతూ వస్తుంది. అయితే ఆర్థిక సమస్య అనేది ఒక ఎత్తు అయితే అవమానం రెండు భాగాలుగా ఉంది వీళ్ళకి. ఎక్కువగా తగిలే ఆ సమస్యలు కొన్ని ఎక్కువగా కనపడుతున్నాయి. అదేవిధంగా వీళ్ళకి ప్రయాణాలు ఏది చేసినా కూడా ఏది కలిసి రావు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వాళ్ళకి వ్యాపారస్తులు అయితే కొంతవరకు ఏదో ఒక రకంగా తట్టుకొని పోగలుగుతారు. ఉద్యోగస్తులైతే వాళ్ళకి ఆ సమయం వచ్చినప్పుడే ఆ ఒక ధనం అనేది కనిపిస్తుంది. దాని తర్వాత అప్పుడప్పుడు అక్కడక్కడ అప్పులు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా వ్యాపారస్తులు అయితే వాళ్ళకి అప్పులు చేసినా కూడా ఏదో కొంతవరకు నెట్టుకొని పోగలుగుతారు. కానీ ఆ ఒక్క ఆదాయానికి మించిన ఫలితం అయితే వాళ్ళకి సరిగ్గా అందదు. అదేవిధంగా ఉద్యోగస్తులకు కానీ ఇటు కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా కుటుంబంలో ఆర్థికంగా సమస్యలు ఎదురవుతుంటాయి. భార్య భర్తల మధ్య దగ్గర గొడవలు ఎక్కువగా అవుతుంటాయి. అవి పెద్ద విషయాలకు దారితీస్తుంటాయి. అవమానాలు పడుతుంటారు. కుటుంబంలో భర్త వల్ల భార్య, భార్య వల్ల భర్తకి అవమానాలు జరుగుతుంటాయి. అది మధ్య వాళ్ళ నుంచి కూడా కొన్ని కలుగుతూ ఉంటాయి. కొన్ని చెప్పుడు మాటలు కూడా కుటుంబంలో ఎక్కువగా జరుగుతుంటుంది. కావాల్సిన పనులు కొన్ని కానీకోకుండా మధ్య వాళ్ళు అడ్డుపడి దాన్ని ఆఫ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇదే కళ్యాణ విషయంలో అయితే పెళ్ళిళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగా జరగవు. ఏదో అతి కష్టం మీద ప్రయత్నం అయితేనే జరుగుతుంది తప్ప మిగతా విషయాల్లో ఆ టయాలు దాటిపోతూనే ఉంటాయి. కానీ వీళ్ళకి సంతాన బలం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది ఈ రాశి గల్ల వాళ్ళకి. అదేవిధంగా ఈ తులారాశి గల్ల వాళ్ళకి ఆ ఆలోచనల కంటే ఎక్కువగా అనుభవంతో కూడుకున్న ఎదురు దెబ్బలు ఎక్కువ తగులుతూ ఉంటాయి. అంటే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, అనుభవం దానికి మించి ఉంటుంది. అంటే ఆ అనుభవం లేకపోయినా దానంత పెద్ద దెబ్బలు వాళ్ళకు తగులుతుంటాయి. దానివల్ల వాళ్ళు కోలుకునేది కష్టం. కానీ ఏ కార్యం చేసినా కూడా ఆ కార్యం వాళ్ళకి కలిసి రాదు. ఏ ఒక్క కార్యం సిద్ధిపరచుకోవాలన్నా వాళ్ళ వల్ల అవదు, మధ్యలోనే ఆగిపోతుంటుంది. ఇది దేవుడి పరంగా చూసుకున్నా కానీ, ఇటు మానవుడు సహకార పరంగా చూసుకున్నా కానీ, ఇటు కుటుంబ పరంగా చూసుకున్నా కానీ కొంచెం నష్టమే జరుగుతుంది వాళ్ళకి. అదేవిధంగా వాహనంలో బలమైన గండాలు తప్పించుకుంటారు. రథవాహన గండం, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ, లేకుంటే రోడ్డు మీద పోతూ వెనకొచ్చేవాడు గుద్ది పడిపోయే ఒక అవకాశాలు కూడా వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళు కొంచెం వాహనం విషయంలో రహదారి పైన కొంచెం జాగ్రత్తగా నడుపుకుంటూ పోవాలి. త్రిపుల్స్లో వాహనం మీద వెళ్ళకూడదు. వెళ్ళారంటే ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. పెద్దలు వద్దున్న సమయానికి వద్దున్న చోటుకి వెళ్ళారంటే అది ఖచ్చితంగా నష్టమే జరుగుతుంది. ఇవి కూడా మీరు ఈ తులారాశి గల వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కొంతమంది క్రీడాకారులు అంటే ఆటల విషయంలో కూడా వాడు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళకు కూడా కొంచెం నష్టం పరిహారం జరుగుతుంటుంది. కొన్ని పనులు చేసే వాళ్ళకు కూడా ఆదాయం కనిపించినట్టు కనిపించి దాన్ని ధనాన్ని అప్పు రూపంగా తీసుకెళ్ళి లోతులో పడేసేస్తుంటుంది. ఆ పరిస్థితులు అప్పుడు ఏమవుతుంది అంటే కుటుంబం వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి చాలా వరకు తన మీద ఈర్ష్య కలుగుతుంది, అసూయ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల కుటుంబంలో చాలా వరకు మనశ్శాంతిని, ప్రేమాభిమానాలను కోల్పోతాడు. ఇంటి యజమాని అయితే ఆ విధమైన పనులు చేయకూడదు. అదేవిధంగా యజమానురాలు అంటే స్త్రీ, ఆ స్త్రీ కూడా ఎక్కువగా ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు. కుటుంబం వాళ్ళతో అందరితో కలిసి ఉండాలి. ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసుకునేంత ధైర్య సాహసాలు ఉండాలి. అప్పుడే ఆ కుటుంబం ఫలితంగా ఉంటుంది. ఇటు అత్తగారు కానీ, ఇటు కుటుంబస్తులు కానీ, ఇటు తల్లిదండ్రులకు కానీ వాళ్ళ పరువు ప్రతిష్టలకి భంగం కలిగించుకోకుండా ఉండేట్టుకైతే ఈ యొక్క తులారాశి వాళ్ళకి మంచి మార్గంలో ఆగస్టు ఈ యొక్క చైత్రమాసం అనగా ఈ ఉగాది నామ సంవత్సరం నుంచి ఆగస్టు నెల వరకు మంచి భోగభాగ్యాలు అనుభవాలు ఏర్పడతాయి. లక్ష్మి కలిసి వస్తుంటుంది, మనశ్శాంతి కలుగుతుంటుంది, కుటుంబ పరంగా జరుగుతుంటాయి, కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడుతుంటారు, డబ్బు తన అంతకు తానుగా చేరుకుంటుంది, కొన్ని రుణబాధలు తీరిపోతాయి, మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందుతారు. కొన్ని ఇబ్బందులు అనేది సంతోషంగా ఉంటుంది. పోగొట్టుకున్న స్థిరాస్తులు సంపాదించకపోయినా మళ్ళీ నూతన సంతా నూతన ఆస్తులు సంపాదించుకొని స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. అట్లయితే ఆ విధంగా వాళ్ళకి మంచి మార్గం దారి దొరికే అవకాశం ఉంది. కానీ ఎటువంటి మీకు కుటుంబంలో ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఉన్నాయా సరే ఈ గురువు గారిని సంప్రదించి ఖచ్చితంగా ఈ గురువు గారి దగ్గర మంచి సలహా దొరుకుతుంది. ఈ గురువు గారు మీకు సంపూర్ణమైన మార్గాన్ని అందించేసి మీకు సంపూర్ణమైన పరిష్కారంతో మీ యొక్క సమస్యల నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి మీకు ఖచ్చితంగా ఆ ఒక్క దైవ ఆశీస్సులు మీకు అందుతాయని ఆ ఒక్క సంకల్ప ప్రకారంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈ కింద ఉన్న నెంబర్కి ఖచ్చితంగా మీరు సంప్రదించి మీ సందేహాలు తెలుసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.